వెరికోజ్ వెయిన్స్ తో బాధపడుతున్నారా? దసరా సందర్భంగా ఉచిత కన్సల్టేషన్, సర్జరీపై 20% వరకు డిస్కౌంట్. నమస్తే అండి సురేష్ బాబు గారు.
కీర్తి గారు నమస్కారం అండి.
అక్టోబర్ నెలలో కుంభరాశి వారికి ఎలా ఉంటుందో తెలుసుకుందామా?
సో కుంభరాశి మనం చూసుకుంటే అక్టోబర్ మంత్ మన లాస్ట్ కపుల్ ఆఫ్ మంత్స్ చూసుకుంటే ఎలా ఉందంటే ఏలినాటి శని మూడో ఫేజ్లోకి వచ్చేసి ప్రాబ్లమ్స్ స్లోగా తగ్గటం స్టార్ట్ అయిపోయింది.
ఓకే.
గురువు కూడా ఐదో ఇంట్లో ఉండటంతో ఓవరాల్గా ఒక ధన ప్రవాహం, కొత్త కొత్త ఆప్షన్స్ ఇవన్నీ రావటం స్టార్ట్ అయింది. అయితే లాస్ట్ మంత్లో ఒక కపుల్ ఆఫ్ మంత్స్ నుంచి 45 డేస్ నుంచి శని వీళ్ళకి రెట్రోగేట్ రివర్స్ వెళ్ళిపోవటంతో పోతూ ఉన్న ప్రాబ్లమ్స్ మళ్ళీ తిరిగి వీళ్ళకి నెత్తి మీదకి రావటం స్టార్ట్ అయింది. కొంచెం సఫోకేట్ ఫీల్ అయిపోయి ఎక్కువ కాల్స్ నాకు రావటం జరుగుతూ ఉంటుంది. కుంభరాశి వాళ్ళకి దృష్టిలో పెట్టుకొని చాలా రెమెడీస్ అవన్నీ కూడా మేము ప్లాన్ చేసుకొని కూర్చున్నామండి. వాళ్ళ కాల్స్ గురించి వెయిట్ చేస్తూ ఉన్నాం అనమాట. ఎందుకంటే వీళ్ళు ప్రాబ్లమ్స్ ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేయకూడదు లైఫ్లో అనేది ముఖ్య ఉద్దేశం. అయితే ఈ ధనిష్ట నక్షత్రం వీళ్ళకి ఇందులో నక్షత్రాలు కనుక చూసుకుంటే ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభాద్ర 1, 2, 3 పాదాలు అంతా కుంభంలో ఉంటాయి. వీళ్ళలో ఈ రాశి ఈ అక్టోబర్ మంత్లో రెండు ముఖ్యమైన పండుగలు దసరా, దీపావళి ఉన్నాయండి. ఇవి ఆధ్యాత్మికంగా కనుక ఈ పండుగలు చక్కగా సెలబ్రేట్ చేసుకుంటే శని బాధలున్నా, గురు బాధలున్నా, ఇంకా కొన్ని వేరే గ్రహాల యొక్క బాధలున్నా కానీ వీటి యొక్క తీవ్రత వీళ్ళ మీద చాలా తక్కువ పడుతుంది.
ఓకే.
అవి కంపల్సరీ వీళ్ళు బయటకు వెళ్ళి ఏదేదో చేయాలి అనే దానికంటే కూడా ఇంటర్నల్గా టైం స్పెండ్ చేస్తే చాలా హ్యాపీగా ఉంటుంది వీళ్ళకి. ఇందులో బుధుడు 3వ తారీఖు అక్టోబర్ మారుతూ ఉన్నారండి. సూర్యుడు వచ్చేప్పటికి అక్టోబర్ 17వ తారీఖు మారుతూ ఉన్నారు. శుక్రుడు వచ్చేటప్పటికి 9వ తారీఖు మారుతూ ఉన్నమాట. ఈ యొక్క గ్రహాల యొక్క స్థితిని మనం గమనించుకుంటే వీళ్ళకి 8th నుంచి 9th అన్ని గ్రహాలు మారుతూ ఉన్నాయి. 9వ స్థానంలో మనకి ఈ గ్రహాలు ఎక్కువగా ఉండటంతో ఏంటి విషయం, ఎలా ఉంటుంది విషయం, వీళ్ళకి చుట్టూ వాతావరణం ద్వేషపూరితంగా ఉంటుంది.
విషయం.
వీళ్ళని తల్లిదండ్రులు ద్వేషిస్తారు, మ్యారేజ్ అయితే ఇన్లాస్ ద్వేషిస్తూ ఉంటారు, కొలీగ్స్ ద్వేషిస్తూ ఉంటారు. అంతేకాకుండా ఇదే టైంలో వీళ్ళకి హెల్త్ కాంప్లికేషన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఏదైనా పని కనుక చేద్దామంటే ఆటంకాలు, అబ్స్టికల్స్ ఎక్కువ ఉంటాయని మనం చెప్పుకోవచ్చు. అయితే సంపదలకు సంబంధించిన విషయాలు కూడాను వీళ్ళకి రావాల్సిన ధనం వస్తున్నట్లు వచ్చి ఆగిపోయే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. ఇవన్నీ జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండటం ఎంతైనా అవసరం.
ఓకే.
వీళ్ళు స్కేప్ గోట్ ఈ మంత్లో బలి పశువులు అయ్యే అవకాశం ఎక్కువగా ఉంది.
అదే బలిపశు.
అంటే ఈ మాట వాడినందుకు ఏమనుకోవద్దు, సిచ్యువేషన్ అలా ఉంది.
అదే
మిమ్మల్ని అమాయకులను చేసి మిమ్మల్ని రకరకాలుగా ఆడించాలని చూడటానికి ఆల్రెడీ రెడీ.
అదే మీకు టైం అనుకూలంగా లేదు ఎట్లాగో కాబట్టి సో
అందుకని ఈ టైంలో మనకి శాస్త్రాలు ఏం చెప్తారంటేనండి, శివుణ్ణి కనుక పూజిస్తూ ఉంటే రుద్రులు వచ్చి కాపాడుతారంట. సో మనం విష్ణువుని మూర్తిని ప్రార్థిస్తూ ఉంటే సుదర్శన చక్రం వచ్చి కాపాడుతూ ఉంటాడు. అందుకని గ్రహాలు అనుకూలంగా కాబట్టి గ్రహాలకు అధిపతులైన పెద్ద పెద్ద అమ్మవారిని ఇవి కనుక చేసుకుంటూ కూర్చో ఉంటే ఆ గ్రహాలు శాంతిస్తాయి. అందుకని ఆధ్యాత్మికంగా ఉండి బయట వాటికి ఎక్కువగా ఇంటరాక్ట్ అవ్వకుండా కట్ చేయండి ఫస్ట్. మొబైల్ ఫోన్లు, సోషల్ మీడియాలు, తెలిసిన వాళ్ళు, ఈ కనెక్షన్స్, ఆ connections, known people, unknown people మొత్తం కట్ చేసి మిమ్మల్ని మీరు సోల్గా ప్యూర్గా పెట్టుకోండి.
మేము డిస్టర్బెన్స్ ఏదైనా కనుక వస్తే ముందుగానే యాంటిసిపేట్ చేసి వాళ్ళందరినీ పక్కన పెట్టేసేయండి. The best way మీరు లైఫ్ని లీడ్ చేసుకునే విధానం ఇది. The more మీరు ఇంటరాక్ట్ అయ్యే కొంది మోర్ మిమ్మల్ని వచ్చేసి ఇందాక చెప్పిన విధంగా డిస్టర్బ్ చేస్తే పర్లా,
డిస్టర్బ్ చేస్తూ ఉంటారు, మరే రూయిన్ చేస్తారు, మొత్తానికి ఖరాబ్ అయిపోతుంది.
అందుకని చెప్పేసి వీళ్ళు కుంభరాశి వాళ్ళు అమాయకంగా పాపం ఎల్నాటి అన్ని బాధలన్నీ పడి వస్తున్నారు, సహనంగా ఉన్నారు. ఈ టైంలో పోయి పోయి వేరే వాళ్ళ చేత మళ్ళీ ఈ పనులే మిమ్మల్ని మీరు చేసుకోవటం ఎందుకనే ఉద్దేశంతో ఈ విషయం చెప్తూ జరిగింది. సూర్యుడు 9వ ఇంట్లో ఉండటం వల్ల ఏమవుతుందంటే నింద అపరాధ కలహం నిర్దోషచ్చ. బ్యూటిఫుల్ సాంస్క్రిట్ వర్డ్ అండి. నింద అపరాధం అంటే వీళ్ళ మీద అపరాధాలు లేకుండా నిందలు మోపుతారంట.
అదే
తర్వాత కలహం, గొడవలు పెట్టుకుంటారంట. నిర్దోషి పాపం వీళ్ళు దోషం ఉండదు వీళ్ళలో, దోషం లేకపోయినా కానీ పోయే వాళ్ళు వచ్చేసి వీళ్ళతో గొడవలు పెట్టుకొని వీళ్ళ మీద 100 రకాల నిందలేసి వెళ్తారు.
గాలిన పోయే గంప నెత్తి మీద వేసుకున్నట్టు అన్నట్టు తెలంగాణలో సామెత ఉంటుంది.
అలా ఉంటుంది, కొంచెం జాగ్రత్తగా ఉండాలి.
మరే
అలానే ధనక్షయం, డబ్బు విపరీతంగా ఖర్చు అయిపోతుంది. పుణ్యలాభార్థ నాశాచ అని చెప్తుంట. అంటే మంచి ఉద్దేశంతో ఏదో ఒక పని చేయాలని కనుక పోతే ఆ పని కాదు, ఆ పని కాకటం పోతే మీ మీద రకరకాల విచారాలు గొడవలు పడే అవకాశం ఉంటుంది. అందుకని ఈ టైంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. బట్ ఓవరాల్గా ఇలా చుట్టూ మంచే జరుగుతుంది, అంటే అవుట్కమ్ వచ్చేటప్పటికి మంచిగా ఉంటుంది అని మనం చెప్తూ ఉంటారు. అదేవిధంగా కుజుడు అగైన్ 9th హౌస్లో ఉండటంతో ఇది కూడా ఒక మంచి పొజిషన్ కాదు. కుజుడు చాలా ఇక్కడ అంత మంచి చేయడు అనమాట. ఏం చెప్తారంటే ఆశనాచ ధనశూన్యం శోషణం దేహ పీడనం స్థాన నాశనం విరోధచ్చ. విరోధులు వచ్చేసి వీళ్ళ స్థానాన్ని ఏదైతే పొజిషన్ ఉంటుందో దాన్ని కూలగొట్టాలని ట్రై చేస్తూ ఉంటారు. అందుకని చాలా జాగ్రత్తగా ఉండటం. తర్వాత అన్న వస్త్రాలు కూడాను కొన్నిసార్లు ఇబ్బందులు పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ప్రయాణాలు చేస్తే కలిసి రాదు. స్థాన భ్రష్టత్వం, ఉన్న పొజిషన్ పోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. విపరీతంగా ఖర్చులు అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఎన్ని మీసు మీ మీద ఎన్ని రకాలు వాళ్ళ చేతిలోనే ఎన్ని రకాలు ఎనిమిలు అన్ని రకాల వెపన్లు తీసుకొని రెడీగా ఉన్నారు కాబట్టి బీ కేర్ఫుల్. అందరినీ కట్ చేసి పక్కన పెట్టండి, మీ మానాన్ని మీరు ఉండండి. The best way కుంభరాశి వాళ్ళకి చేయాల్సిన పని ఇది.
సో ఎంత లో ప్రొఫైల్ మెయింటైన్ చేస్తే అంత మంచిది.
లో ప్రొఫైల్ కదా, హైయెస్ట్ ప్రొఫైల్ చేయాలి. వాళ్ళంతా లో క్లాస్ పీపుల్. మీరు వాళ్ళ స్థానానికి పోతే మీరు స్టెకస్ పోతుంది. మీరు హిమాలయం అంత ఎత్తులో ఉండాలి కాబట్టి కుంభరాశి వాళ్ళ పేరులోనే ఉంది కాబట్టి కుంభరాశి చాలా మంచి రాశి అండి, వృద్ధి రాశి, ఆ పేరులోనే ఉంది కుంభ, అమృత కలశం అనమాట. పాప వీళ్ళకి ఏలినాటి శని ఎక్కువగా నడవటంతో ఇబ్బందులు పడిపోతూ ఉన్నారు. ఈ రాశికి సంబంధించి హస్బెండ్ మీన రాశి కానివ్వండి, కుంభ ఈ వేరే రాశులు ఇంకా సింహరాశి, ధనుసు రాశి ఉంటే ఇంకా ప్రాబ్లం అధికంగా ఉంటుంది. ఇది ఇంకా చాలా కాంప్లికేటెడ్గా ఉంటుంది. ఎందుకని వీళ్ళ టైంలో గుడ్ ఫుడ్ తింటూ చక్కగా ఉంటారు. అయితే వీళ్ళకి రెస్క్యూ ఏంటంటేనండి, ఇంత ప్రాబ్లమ్స్లో కాపాడే గ్రహం శుక్రుడు. లక్ష్మీ అమ్మవారిని పూజించాలి. అందుకని ధనలక్ష్మికి సంబంధించిన పూజలు చేసుకుంటూ ఉంటే విశేషంగా ధన ప్రాప్తి వస్తుంది. శుక్రుడిని తెల్ల బట్టలు వేసుకోవటం, పెర్ఫ్యూమ్ వేసుకోవటం, వైట్ కలర్ ఫ్లవర్స్ పెట్టుకోవటం, అలా లగ్జరియస్గా బిందాస్గా ఉంటూ ఉండాలన్నమాట. వాళ్ళ గురించి పట్టించుకోకుండా వేరే వాళ్ళ గురించి పట్టించుకోండి, మీ మానాన్ని మీరు చక్కగా ఉంటే హ్యాపీగా ఉంటుంది. ఈ టైంలో శుక్రుడు <clears throat> వీళ్ళకి ఒక ఆశాజ్యోతి.
ఎలా అంటే దుఃఖనాశనం మహాసౌఖ్యం. ఇప్పటిదాకా ఏదైనా కనుక దుఃఖపడుతుంటే శుక్రుడు ఆ దుఃఖాన్ని కట్ చేసి సౌఖ్యం ఇస్తూ ఉంటాడు అనమాట. బంధువులతోటి వాళ్ళతోటి చక్కగా ఒక హార్మోనియస్ ఎన్విరాన్మెంట్ క్రియేట్ చేయడానికి శుక్రుడు ఉపయోగపడుతూ ఉంటారు. ఈ టైంలో హయ్యర్ అఫీషియల్స్ కలిసే అవకాశం ఎక్కువగా ఉంటుంది.
ఓకే.
సో రాజదర్శనం ఆప్తి. వీళ్ళు ఏంటంటేనండి లో లెవెల్లో ఉన్న కానీ లో లెవెల్ పీపుల్ వస్తుంటారు. ఒక్కసారి మన కాన్షియస్ హైయర్ లెవెల్కి వెళ్ళిపోయాం అనుకోండి, లోవర్ లోవరే ఉంటారు, మనం పైకి వెళ్ళిపోతాం, జంప్ చేసి వెళ్ళిపోవాలన్నమాట.
మరి
అందుకని అలాంటి వాళ్ళు ముందుగా కట్ చేసి పక్కన పెట్టేసుకుంటే వేస్ట్ అంతా మంచి ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. కీర్తి అన్ని విధాలా బాగుంటుంది, టైంకి ఫుడ్ తింటారు అని చెప్తుంటారు. అంటే ఒక 30% 40% చాలా పాజిటివ్గా ఉంది, బట్ 60-70% అగెనెస్ట్గా ఉందన్నది గమనించుకొని చాలా వాటికి అన్వాంటెడ్ థింగ్స్ అన్ని కట్ చేసుకొని ఎక్కడెక్కడ బాగుందో, మీ ఎనర్జీ మీరు ఎవరితో ఉంటే బాగుంటుందో, ఏం చేస్తే బాగుంటుందో ఆలోచించుకొని టైం ఈ పుణ్యమాసంలో సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి ఒక సూచన వీళ్ళకి.
రైట్. సో నక్షత్రాల ప్రకారం ఎలా ఉందండి కుంభరాశి వారికి?
ధనిష్ట, శతభిషం, పూర్వభాద్ర 3 నక్షత్రాలు ఇందులో ఉంటాయి. ధనిష్ట నక్షత్రం వాళ్ళకి అతిగా భయపడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. తర్వాత వస్త్ర లాభం ఉంటుంది, పరవాసం ఉంటుంది, ఓవరాల్గా బాగుంటుంది. కానీ వీళ్ళకి ఫైనాన్షియల్ స్ట్రగుల్స్, అతిగా భయపడే పరిస్థితులు ఎక్కువగా ఉంటుంది. ఉన్న పొజిషన్ నుంచి వేరే పొజిషన్ ట్రావెల్ అక్కడ స్టే చేసే అవకాశం ఎక్కువ ఉంటుంది. శతభిష నక్షత్రం అగైన్ వీళ్ళకి రోగము, అతి భయము, దరిద్రము చూపిస్తుంటుంది. వీళ్ళు ఎందుకు అతిగా భయపడే సిచ్యువేషన్స్ ఎక్కువగా ఉంటుంది కుజుని వల్ల. కొంచెం ప్రాబ్లం ఉంటుంది, బట్ దీన్ని టూ మచ్ విజువలైజ్ చేసుకుని ఎక్కువగా భయపడుతూ ఉంటారు. పూర్వభాద్ర నక్షత్రాలకి అగైన్ దరిద్రము, అతి భయము, రాజ్యలాభము, రోగము చూపిస్తుంటాయి. ఈ పూర్వభాద్ర నక్షత్రాలకి ప్రమోషన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అందులో అక్టోబర్ ఫస్ట్ వీక్లో మంచి హ్యాపీ న్యూస్ వినే అవకాశం ఎక్కువగా ఉంటుంది. బట్ ఈ మంత్ అంతా వీళ్ళకి కొంచెం ఎట్లా ఏ విధంగానే కానీ ఛాలెంజింగ్గా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. శతభిషం పూర్వభాద్ర నక్షత్రాలకి గాయాలయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది.
Oh my God.
కొంచెం జాగ్రత్తగా ఉండటం, ఎంతైనా ఈ రాశి వాళ్ళు కొంచెం కేర్ఫుల్గా ఉండాల్సిన టైం అని మనం చెప్పుకోవచ్చు.
ఎస్. సో మరి మీరు ఎలాంటి రెమెడీస్ సూచిస్తారు దీన్ని బట్టి వాళ్ళకి?
రెమెడీస్ వీళ్ళకి ఏంటంటే చాలా లాంగ్ అండి, ఏలినాటి శని యొక్క ప్రభావంతో ఉన్నారు కాబట్టి, అందులో వేరే గ్రహాలు, అందులో దశలు బాగా లేకపోతే ఇంకా ప్రాబ్లంగా ఉంటారు వీళ్ళు. వీళ్ళకి నాకున్న క్లయింట్స్ని వాళ్ళు వాళ్ళ యొక్క రిక్వెస్ట్ మేరకు ఫీడ్బ్యాక్ కాబట్టి వీళ్ళకి సపరేట్గా కొన్ని పూజలు చేయించడం జరిగిందండి.
ఫీడ్బ్యాక్.
ఎందుకంటే నా దగ్గరకు వచ్చే క్లయింట్స్ ప్రాబ్లమ్స్ వస్తారు. ఆ ప్రాబ్లమ్స్ వాళ్ళ దగ్గర నుంచి తీసేయాలన్న బాధ్యత నాది. ఆ విధంగా గైడ్ చేయటం, దానికి కావాల్సిన నెసెసిటీ సపోర్ట్ ఇవ్వటం, అవన్నీ నేను చేస్తూ ఉంటాను. ఒకటి ప్రాబ్లం ఏంటి, సొల్యూషన్ ఏంటి, మధ్యలో వీళ్ళు ఏం చేయాలనేది ఒకటి ఇంపార్టెంట్. ఈ రాశి వాళ్ళకి జనరల్గా శనికి సంబంధించిన సంపూర్ణ శాంతులు చేయించుకోవడం హైయెస్ట్ ప్రయారిటీ. ఇందులో కనుక దశలు బాగాలేకపోతే ఏ దశ అయితే గ్రహం ఉందో ఆ దశలకు సంబంధించిన గ్రహాలు కూడా సంపూర్ణ శాంతులు చేయించుకోవాలి. రీసెంట్గా నేను చేసింది ఏంటంటే నాకున్న ఎన్ఆర్ఐ క్లయింట్స్ని దృష్టిలో పెట్టుకొని ఇంకా ప్రాబ్లమ్స్ తగ్గించడానికి శనికి అధిష్టాన దేవత మనకి దక్షిణ కాళీ అమ్మవారు ఉంటారు. ఆ అమ్మవారికి కూడాను మంత్రం జపించడం, సో వీలైనంత చోట్ల వాళ్ళకి ఇండివిజువల్ జాతకంలో కనుక ఏమైనా కనుక ఉంటే మనకి దశ మహావిద్యలో ఉన్న ఆ కరస్పాండింగ్ ప్లానెట్ ఉంటే ఆ అమ్మవారికి సంబంధించిన జపాలు చేయటం ఇవన్నీ చేస్తూ ఉన్నానండి. చాలా పాజిటివ్ ఫీడ్బ్యాక్ ఇస్తున్నారు.
ఓకే.
ఇవి చేయించుకుంటే చాలా బాగుంటుంది. బట్ ప్రతి ఒక్కరికి ఈ రాశి వాళ్ళకి నేను హైయెస్ట్ ప్రయారిటీతో మన్యు పాశుపత అభిషేకం అంటే నేను చాలాసార్లు చెప్తూ ఉంటాను. మన్యు పాశుపత అభిషేకం, మన్యు అంటే ఉగ్రరూపమైన ఆంజనేయ స్వామి, మన్యు అంటే వరుణుడు కూడా అని చెప్తూ ఉంటారు. ఇక్కడ ఏమవుతుందంటేనండి, జనరల్గా ప్రాబ్లమ్స్ ఒకటి శని పెట్టే ప్రాబ్లమ్స్ తగ్గిపోవాలి, ధన సంపాదన పెరగాలి. ఈ రెండింటికి ఇచ్చే ఒక మంత్రం ఏమంటే మన్యుకు సంబంధించిన చాలా పాశుపతం చాలా బాగుంటుంది. రెండోది మనకు కనపడని పీడలు, యక్ష రాక్షస పీడలు ఇవన్నీ చాలా ఉంటాయి. ఇవన్నిటి నుంచి మనకి మన్యు చాలా పవర్ఫుల్గా తీసేస్తుంది అనమాట. సో ఉన్న వాటి ఇంతవరకు చేసుకుంటూ ఉంటే రుద్రాభిషేకాలు ఎక్కువగా చేయండి, చాలా చాలా బాగుంటుంది. ప్లస్ మనకి ఈ రాశి వాళ్ళకి కొన్ని రెమెడీస్ మనం ఇందులో కూడా చెప్పాం. ఎందులో అంటే మన ఉగాది రాశి ఫలాల్లో చెప్పాను, అవి చేసుకుంటూ ఉంటే చాలా చక్కగా ఉంటుంది.
ఉగాది ఫలం.
బట్ స్టిల్ ఎవరైనా కనుక ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉంటే ఒకసారి మనకు కనెక్ట్ అయితే అప్రాప్రియేట్గా వాళ్ళకి మనకి రెమెడీస్ ఇవ్వచ్చు.
రైట్, చాలా సంతోషం అండి. కుంభరాశి వారికి అక్టోబర్ నెలలో ఎలా ఉంటుందో తెలియజేయడంతో పాటుగా రెమెడీస్ ని సూచించారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలండి.